తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, 10 ఎకరాల వరకు అయితే నేటి నుంచి Rythu bharosa అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందన్నమాట. రైతులందరికీ ఉగాది పండుగ మనకైతే కానుక అన్నమాట. ఇది వచ్చేసి Rythu bharosa డబ్బులు ఎవరైనా రాను రైతులు ఉన్నారో మీ అందరికీ ఒక పెద్ద శుభవార్త అనమాట. ఈరోజు తారీఖు కూడా చూసుకోవచ్చు మీరు, 21/3/2025 మనకైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. ప్రతి ఒక్క రైతుల ఖాతాల్లో ఈ రోజు అయితే డబ్బులు అయితే పడబోతున్నట్టు మనకి ప్రభుత్వం అయితే స్పష్టత ఇచ్చిందనమాట. మీ అందరికీ మీరు ఇక్కడ చూసుకోవచ్చు, చాలా రోజుల నుంచి అయితే ఎదురు చూస్తున్నారు Rythu bharosa కోసం అయితే డబ్బులు అయితే మనకు ఆ శుభవార్త రానే వచ్చింది. మీ అందరి ఖాతాలో ఈరోజు డబ్బులు అయితే పడబోతున్నాయి. మీరందరూ అయితే ఒకసారి చెక్ చేసుకోండి. డబ్బులు పడ్డ తర్వాత మీకు తప్పకుండా మీ ఖాతా నుంచి అయితే ఒక మెసేజ్ అయితే వస్తుంది, అది కూడా చూసుకోండి. డబ్బులు పడని రైతులు ఎవరైనా ఉంటే ఇప్పటి వరకు ఒకసారి నాకు కింద కామెంట్ చేయండి, మీకు డబ్బులు ఎందుకు పడలేదు అన్న దాని గురించి నేను స్పష్టంగా అయితే చెప్తానమాట. అలానే మీకు డబ్బులు కనుక పడకపోయి ఉంటే ఎందుకు పడలేదు, ఎప్పుడు పడతాయని కూడా చెప్తాను అనమాట. మీకు ఈరోజు 10 ఎకరాల వరకు రైతు సోదరులు ఎవరైతే ఉన్నారో మీ అందరికీ ఒక గుడ్ న్యూసే చెప్పిందనమాట ప్రభుత్వం. Rythu bharosa వెంటనే విడుదల చేయాలని చెప్పేసి రైతులైతే ఆందోళన చేస్తున్నట్టు కూడా మనకైతే స్పష్టంగా అయితే చెప్పారు. ఇప్పటివరకు వచ్చేసి మనకైతే మొత్తంగా మీరు చూసుకుంటే మనకైతే 6-7 ఎకరాల వరకు అన్ని జిల్లాల వరకు అయితే పూర్తి చేయడం అయితే జరిగిందనమాట. మిగతా వచ్చేసి 10 ఎకరాల నుంచి 15 ఎకరాల వారికి ఇవ్వాల్సింది ఉంది. అవి కూడా వచ్చేసి మనకి ప్రభుత్వం అయితే ఈ సంక్రాంతి మనకి ఏదైతే ఇక్కడ మనకి ఈ ఉగాది ఉందో ఈ ఉగాది మొత్తం అయిపోయే లోపు అందరికైతే 30వ తారీఖు మనకి డెడ్ లైన్ పెట్టిన విషయం మీకు తెలుసు. 30వ తారీఖు లోపు ఈ Rythu bharosa మొత్తం పూర్తి చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించుకుంది. ప్రభుత్వం నిర్ణయించుకున్నట్టుగానే మనకి 31వ తారీఖు లోపు మొత్తం 20 ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో అందరికీ మనకైతే డబ్బులు అయితే విడుదల చేయడం అయితే జరుగుతుంది. డబ్బులు పడ్డ ప్రతి ఒక్క రైతుకి మీకు తప్పకుండా మీరు చూసుకోవచ్చు, మీ భూమి అనేది సాగు చేసి ఉంటే మాత్రమే డబ్బులు అయితే పడతాయని చెప్పేసి చెప్పారనమాట. సాగు చేసే భూములకే డబ్బులు. అలానే మీరు ఇక్కడ ఇంకోటి ఏంటంటే ఐఏఎస్ కానీ ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉంటే మీకు ఉండవు అని చెప్పేసి ప్రభుత్వమే స్పష్టంగా చెప్పింది. ఇంకా Rythu bharosa గురించి చాలా అప్డేట్స్ ఉన్నాయి. ఏమన్నా ఇంకా అప్డేట్స్ వస్తే తప్పకుండా నేను వీడియో చేసి మీ అందరికైతే అందిస్తాను. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా ఒకసారి అయితే వీడియో కింద కామెంట్ చేస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను.